అరెస్టు చేసి, కేటీఆర్ని అరెస్ట్ చేసి, అంటే మీ కార్యకర్త మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం లేదు, వాళ్ళ మానసికంగా ఇబ్బంది అయితే ప్రయత్నం చేస్తారు, ఏమంటారు?
ఏదైతే అక్రమ అరెస్టులు చేయాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏదైతే ఉందో, కేటీఆర్ను అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఊరికే కూర్చోరు. ఖచ్చితంగా నువ్వు చేసిన అన్యాయం ప్రజాక్షేత్రంలోకి కేటీఆర్ మాస్కులు పెట్టుకునైనా మేము ప్రజలందరూ కూడా దగ్గరికి వెళ్ళి ఆయన ఒక్కరిని నువ్వు లోపడేయగలుగుతావు, కానీ వేలాది మందిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వేయలేవు. కాబట్టి మేము ప్రతి దగ్గర కూడా ఆయన బొమ్మ పెట్టుకొని అయినా మేము ప్రతి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా పనిచేస్తాం.
కేసీఆర్ని టార్గెట్ చేస్తుండు, కేసీఆర్ మీద అంటే ఇష్టం నచ్చి మాట్లాడుతుర్రు, ఎందుకని అంటారు? అంటే ఈరోజు ముఖ్యమంత్రిగా గెలిపించడము ప్రజలకు మంచి చేస్తారని, ప్రజలకు వాళ్ళ హామీలు ఇచ్చిన తీరుస్తారని, కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు ఏం చేస్తుర్రు, ఓన్లీ కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతుర్రు. ఏమంటారు? పండబెట్టి తొక్కుతా అని, బుల్డోజర్ ఎక్కిస్తా అని, మెడలు పేగులు వేసుకుంటా అని చెప్పేసి మాట్లాడుతారు, ఏమంటారు?
ఆడరానమ్మ అంట వేదిక బాగాలేదని చెప్పిందంట. అంటే వాళ్ళకు నాట్యం రాదు కాబట్టి ఏం చేస్తాం, బల్ల బాగాలేదనో లేకుంటే ఒక ప్రాంగణం బాగాలేదనో ఇవన్నీ నాటకాలు చేస్తూ అంటారు. వాస్తవానికి వారికి అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయ్యో, అడ్మినిస్ట్రేషన్ చేయడం లేదు. కాబట్టి వారు ఎప్పుడైనా కూడా ఎదుటి వ్యక్తిని తిడితే మేము గొప్పళ్ళమవుతాము, దీంతో టైం పాస్ చేస్తామంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు కూడా కొడంగల్కి వెళ్ళి చాలామంది రైతులు కూడా రావడం జరిగింది. నువ్వు ఆపినా ఆగినటువంటి శక్తి ఎవరికి ఉందంటే ఓన్లీ ప్రజలకే ఉంది. ఆ ప్రజలందరూ కూడా ఇప్పుడు నీ సొంత నియోజకవర్గంలో వస్తున్నావంటే దాన్ని సిగ్గుచేటుగా భావించాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఇట్లా ప్రశ్నించే జర్నలిస్ట్ కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడుతురు, అంటే ఫేక్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేస్తున్నారు, ఏమంటారు?
తెలంగాణ ఉద్యమంలో చేసినటువంటి ఉద్యమకారులు కానీ ప్రజలు కానీ చైతన్యవంతంలో ఇది చాలా రవంత, ఇది చాలా రవంత. కాబట్టి నీ తలకొరివిని నువ్వే పెట్టుకుంటున్నావు కాబట్టి నువ్వే నీ చివరి అంకం ఏమవుతుంది అన్నది కూడా ప్రజలు నిర్ణయిస్తారు. అది నీ సొంత నియోజకవర్గంకి వెళ్ళి మొదలైంది కాబట్టి నువ్వు దాని యొక్క పరిస్థితులు ఏముంటాయని కూడా భవిష్యత్తులో చూస్తావు.
ఈ పుకార్లను ఇవన్నీ చూస్తే బీఆర్ఎస్ కార్యకర్తలకు ఏం ధైర్యం చెప్తారు మీరు?
ఖచ్చితంగా రాబో రోజులలో కేసీఆర్ గారి నాయకత్వాన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఆ వచ్చే క్రమంలో ఏదైతే కార్యకర్తలందరికీ ఒక మనో ధైర్యాన్ని నింపడానికే లీగల్ సెల్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్తకు ఒక చేయూతనిచ్చుకుంటూ నిలబడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే కొట్లాడినామో అదే స్థాయిలో ఈరోజు ప్రజలు కూడా తెచ్చుకున్న బంగారు తెలంగాణను కాపాడుకోవడానికి చైతన్యవంతంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ పనిచేసుకుంటాం. రాబో రోజులలో దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం.